Telangana రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే కరెంటు మీటర్లు వాడుతూ ఉన్నారో అలాంటి వారికైతే రాష్ట్ర విద్యుత్ శాఖ ఒక కీలక అప్డేట్ని అయితే తెలియజేస్తూ ఉంది. ఎవరైతే కరెంటు మీటర్ నుండి రెగ్యులర్గా కరెంటు బిల్లులు చెల్లించేవారు తమ కరెంటు మీటర్కి వారి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవాల్సిందిగా విద్యుత్ శాఖ తెలియజేస్తూ ఉంది. ఇలా చేయడం వల్ల కరెంటు వినియోగదారులు వివిధ రకాల ప్రయోజనాలను పొందవచ్చని కూడా తెలియజేస్తుంది. ఒకవేళ మీరు లింక్ చేసుకోకపోతే ఈ ప్రయోజనాలను కోల్పోయే అవకాశం ఉన్నట్టు వారు ఒక ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. ఇంతకీ తెలంగాణలోని కరెంటు మీటర్ ఉన్న వినియోగదారులందరూ కూడా కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాల్సిందేనా? లింక్ చేసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఒకవేళ లింక్ చేయకుంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవచ్చు? వీటికి సంబంధించి పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం ద్వారా కలిగే ఉపయోగాలు: మీ మీ ప్రాంతాల్లో కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో దానికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు మెసేజ్ రూపంలో సమాచారం వస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు మీకు ఏమైనా పనులుంటే వాటిని ముందుగానే చేసుకుని కరెంటు ఉన్నప్పుడే పూర్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా మరో బెనిఫిట్ కూడా ఉంది. ప్రతి నెల మీ కరెంటు మీటర్ గురించి ఎన్ని యూనిట్లు వాడారు, ఎంత బిల్ అయింది, దానికి సంబంధించి పూర్తి వివరాలను ఎప్పటికప్పుడు మెసేజ్ రూపంలో విద్యుత్ శాఖ మీకు తెలియజేస్తూ ఉంటుంది. అలాగే ఎప్పటిలోగా కరెంటు బిల్లు చెల్లించాలో తదితర వివరాలను అందులో మీకు మెసేజ్ రూపంలో పంపిస్తూ ఉంటుంది. అంతేకాదు, మెసేజ్ ద్వారా మీకు పేమెంట్కి సంబంధించి బిల్లులకు పేమెంట్ చేయడానికి లింకును కూడా పంపిస్తుంది. ఆ లింక్ ద్వారా మీరు పేమెంట్ చేయవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ లింకుని మీకు విద్యుత్ శాఖ మెసేజ్ రూపంలో పంపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ మేరకు విద్యుత్ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీటర్లకు మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఎందుకంటే విద్యుత్తుకు సంబంధించి వివరాలను ఎప్పటికప్పుడు కస్టమర్లకు తెలియజేయడం, తద్వారా వారిని జాగృతపరిచి బిల్లులను పేమెంట్ చేయడం కావచ్చు, ఇతర వివరాలను కాబట్టి తెలియజేయడం ద్వారా సత్వరం ఆ సమస్యలను పరిష్కరించుకునేందుకు విద్యుత్ శాఖ అయితే కరెంటు వినియోగదారులకు మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవాలని తెలియజేస్తూ ఉంది. ప్రతి నెల మీరు ఎన్ని యూనిట్లు కరెంటు వాడారు, మీకు 200 యూనిట్లు ఉచితం కాబట్టి దాని వరకు పేమెంట్ని కట్ చేసి మిగిలిన ఎక్స్ట్రా యూనిట్లు 200కు మించి వాడిన యూనిట్లకు మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డీటెయిల్స్ను ఇతర వివరాలను ఎప్పటికప్పుడు మెసేజ్ రూపంలో విద్యుత్ శాఖ మీకు సమాచారం పంపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ని ఎలా లింక్ చేయాలి అనే ఆలోచన మీ మైండ్లో వచ్చే ఉంటుంది. దీనికి సంబంధించి కూడా మీరు ఇంట్లోనే ఉండి కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవచ్చు. ఎవరైతే కరెంటు వినియోగదారులు అంటే మీటర్ ఎవరి పేరుతో ఉంటుందో, ఎవరైతే కరెంటు మీటర్ యజమాని ఉంటారో వారి నెంబర్ మాత్రమే ఈ కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రెంటర్స్ గాన ఉంటే అలాంటి వారు వారి మొబైల్ నెంబర్ని రెంట్కు ఉండే ఇంటి కరెంటు మీటర్ చేయకూడదు. మీ వివరాలను మీరు ఓనర్కి తెలియజేసి వారిని కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోమని తెలియజేయండి. ఒకవేళ రెంట్కు ఉండేవారు కనుక మీ ఓనర్ కరెంటు మీటర్కి మీరు లింక్ చేసుకుంటే సమస్యలు తలెత్తవచ్చు. కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇప్పుడు మనం కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా కరెంటు మీటర్ వినియోగదారులు tsouthernpower.com website కి విజిట్ చేయాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో your service number అని ఉంటుంది. అందులో కరెంటు మీటర్ నెంబర్ ని ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ ని నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీ కరెంటు మీటర్కి మీ మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా మీరు సులభంగా ఇంట్లోనే మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవచ్చు. కరెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగి క్యూ లైన్ లో నిలబడి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకునే మరో విధానం, మీ కరెంటు మీటర్కి రీడింగ్ తీయడానికి రీడింగ్ మ్యాన్ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు అతనికి మీ మొబైల్ నెంబర్ గురించి తెలియజేసి అతన్ని లింక్ చేయమంటే అక్కడికక్కడే కరెంట్ రీడింగ్ మ్యాన్ మీ మొబైల్ నెంబర్ ని కరెంట్ మీటర్కి అయితే లింక్ చేస్తారు. ఈ విధంగా కూడా మొబైల్ నెంబర్ ని కరెంటు మీటర్కి లింక్ చేసుకోవచ్చు. చాలా మంది కరెంటు మీటర్లకు మొబైల్ నెంబర్ లింక్ అయ్యే ఉంటుంది. ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో మాత్రం మొబైల్ నెంబర్ ఉండి కరెంటు మీటర్ ఉండి లింక్ చేసుకొని వారికి మాత్రమే. ఎవరైతే కరెంట్ మీటర్ ఉండి మొబైల్ నెంబర్ లింక్ కాలేదో అలాంటి వారు ఆన్లైన్ ద్వారా లింక్ చేసుకోవచ్చు, లేదా రీడింగ్ మ్యాన్ ద్వారా ఇంటికి వచ్చినప్పుడు తెలియజేసి కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవచ్చు. కనుక ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం కరెంటు వినియోగదారులు అయితే కరెంటు మీటర్కి మొబైల్ నెంబర్ని లింక్ చేసుకోండి.